Hi friends, welcome to our channel. Friends, ఈరోజు వీడియోలో మనం రోజు తినే చపాతీల్లా కాకుండా అప్పుడప్పుడు కొంచెం ఇలా డిఫరెంట్గా ట్రై చేయండి. టేస్ట్ కూడా బాగుంటుంది, అలాగే మనకి హెల్త్కి కూడా చాలా మంచిది. ఎందుకంటే చాలామంది బరువు తగ్గాలనుకునే వాళ్ళు కానీ, డైట్ ఫాలో అయ్యే వాళ్ళు కానీ ఇలా ఈవినింగ్ టైంలో ట్రై చేయండి. మనకి ఏదైనా కర్రీతో తినడానికి అయితే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. వీడియోని అయితే ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి. ఫస్ట్ అయితే వీడియోని లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్. మీరు చేసే ఒక లైక్ అనేది ఈ వీడియో ఇంకొంతమందికి యూట్యూబ్ అనేది షేర్ చేస్తుంది. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడ నేను ముందుగా గోధుమ పిండిని అయితే తీసుకుంటున్నాను చపాతీల కోసం వాడేదే. ఆ తర్వాత కొంచెం సాల్ట్, సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ, కొత్తిమీర, ఇవి రెండే. దీంతో పాటు టేస్ట్ కోసం దంచి పెట్టుకున్న వెల్లుల్లి పేస్ట్, ఆ తర్వాత కొంచెం జీలకర్ర, ఇవన్నీ కూడా మనం రో డైలీ మనం కర్రీస్లోకి వాడేవే. వీటన్నిటిని కూడా మనం ఈ గోధుమ పిండిలో వేసుకొని అంతా కూడా మిక్స్ చేసుకోవాలి. ఇలా మనం రోజు తినేలా కాకుండా ఇలా కొంచెం నార్మల్గా చపాతీలో ఇలా ఇవన్నీ కూడా యాడ్ చేసుకొని చేసుకుంటే మనకి మంచి టేస్ట్ అనేది వస్తుంది. కొంచెం నీళ్ళు వేసుకొని మనం చపాతీ పిండి ఏ విధంగా అయితే కలుపుకుంటామో మెత్తగా అలా కలుపుకోవాలన్నమాట. ఇక్కడ మీకు కావాలంటే ఇంకా ఇందులో కొంచెం సన్నగా గీరిన క్యారెట్ తురుమైనా వేసుకోవచ్చు, లేదా కొంచెం పేస్ట్ అయినా వేసుకోవచ్చు. ఇలా ఇందులో వేసి కొంచెం మెత్తగా కలిపి ఒక పది నిమిషాల పాటు పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత పిండి కొంచెం నానిన తర్వాత ఇలా చిన్న సైజు మనం చపాతీ పిండి ముద్దల్లాగా కలిపేసుకొని ఇక్కడైతే కొంచెం పొడి పిండిని చల్లేసుకొని మనం చపాతీలు ఎలా అయితే చేసుకుంటామో సేమ్ అదే విధంగా చేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఇది మనం కొంచెం మరీ చిన్న సైజు చపాతీలా కాకుండా కొంచెం పెద్దగా చేయాలని చెప్పేసి ఇక్కడైతే నేను ఒక ఫో ఒక చేతిలో అయితే ఫోన్ పట్టుకున్నాను, ఇంకో చేతిలో ఇలా ఒక చేతితోనే నేను చేసి చేసి చూపిస్తున్నాను. ఎందుకంటే స్టాండ్ కొంచెం అది ఫోన్ ఆగట్లేదు అనమాట, విరిగిపోయింది. సో అందువల్ల చేతిలోనే పట్టుకొని ఇలా మనం వీలైనంత సన్నగా చేసేసుకొని ఆ తర్వాత వేడి వేడి పెన్నం మీద మనం చపాతీలని వేసి ఎలా అయితే కాల్చుకుంటామో రెండు వైపులా కూడా మనకి ఎక్కడ కూడా పచ్చిగా లేకుండా నీట్గా కాల్చుకుంటే మనకి లోపల ఉన్న కొత్తిమీర కానీ లేకపోతే ఆనియన్స్ కానీ ఎక్కువ పచ్చిగా అను అనిపించవు అనమాట. టేస్ట్ కూడా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి ఫ్రెండ్స్. అండ్ ఇక్కడ మీకు కావాలంటే ఆయిల్ కావాలంటే ఆయిల్ కూడా వేసుకొని మనం దీనిని కాల్చుకోవచ్చు. సో ఇక్కడ నేను కొంచెం ఆయిల్ అయితే వేయట్లేదు, ఇవి ఇలానే చేసేసుకుంటున్నాను.
ఇలా వీడియోలో చూపించిన విధంగా అన్ని చపాతీలు కూడా రెడీ చేసుకొని మనం మంచిగా రెండు సైడ్లు కూడా కాల్చుకొని తింటే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. కర్రీస్తోనే మనం ఏ ఏ కూరతోనైనా తినొచ్చు, ఆకుకూరలు కానీ లేకపోతే మనకి నాన్ వెజ్ ఎందులో అయినా కూడా టేస్ట్ అయితే బాగుంటుంది. అండ్ మనకి చాలా మెత్తగా కూడా వస్తాయి, మరి గట్టిగా అయితే ఏమి ఉండవు. అండ్ ఈ విధంగా అయితే ఒకసారి అయితే ట్రై చేయండి, హెల్త్కి కూడా మంచిది. అలాగే మనకి డైట్ ఫాలో అయ్యే వాళ్ళకైతే రోజు తినేలా కాకుండా ఇలా కొత్తగా డిఫ్ డిఫరెంట్గా ట్రై చేయండి ఫ్రెండ్స్. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే నొక్కడం మర్చిపోకండి. అప్పుడే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియోస్ అనేది మిస్ అవ్వకుండా చూడొచ్చు. Thanks for watching.